Hi friends, welcome back to my channel friends. So friends, ఈ వెంచర్ వచ్చేసి మనకి వంద ఎకరాల venture, district head quarter Jangaon. జనగాంకి just ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైట్ ఉంటుంది, Municipality limits. So ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు national highway three sixty five B Suryapet national హైవేకి జస్ట్ టూ కిలోమీటర్స్లో ఉంటుంది ఈ వెంచరు. హైవే నుంచి రెండే రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఓన్లీ ఇందులో వచ్చేసి మనకు five guntas, one guntas, two guntas available ఉన్నాయి అన్నట్టు. Eighty percent site sold out friends. So చూడండి, మనకు ఆల్రెడీ రోడ్ కటింగ్లు అయిపోయినాయి, స్టోనింగ్ కూడా అయిపోయింది. ఇక స్టోనింగ్ రన్ అవుతున్నాయి కదా, ఇంకా పెయింటింగ్ ఇట్లా వేయాలి, నెంబరింగ్, ఇదంతా రోడ్ రోడ్ అన్నట్టు. సో ఫ్రెండ్స్, వెరీ తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం అన్నట్టు. ఓన్లీ గజం వచ్చేసి రెండు వేల రూపాయలు అన్నట్టు. ఇది చాలా ఆల్మోస్ట్ నెక్స్ట్ ఒక టెన్ డేస్ నుంచి మాత్రం మళ్ళీ రేటు పెరుగుతుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకో, ఫోన్ నా నెంబర్ కాల్ చేయండి. గుంట వచ్చేసి రెండు లక్షల నలభై రెండు వేలు పడుతుంది friends, one twenty one square yards వచ్చి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్కి municipality limits plus outer ring road పడుతుంది జనగాం చుట్టూ. జనగాం అవుటర్ రింగ్ రోడ్ మన సైట్ కాడనే వస్తుంది అన్నట్టు, ఇక్కడ పక్కకి. ఒక ఫైవ్ ఇయర్స్లో మాత్రం బాగుంటుంది మీ పిల్లల భవిష్యత్తు కోసం. చాలా లో ఇన్వెస్ట్మెంట్, హై ప్రాఫిట్స్. ఏంటంటే మనకు చాలా దగ్గరలో Municipality limits మనకు వస్తుంది. మళ్ళీ అవుటర్ రింగ్ రోడ్ కూడా ఇక్కడనే మనకు పదే పది నిమిషాలలో railway station, bus stand, medical college, మళ్ళీ collector office, railway station, everything ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ మనకు సెవెన్ కిలోమీటర్స్ వరకు Municipality, ఒక త్రీ కిలోమీటర్స్ Municipality కాదు. సో అతి త్వరలో మున్సిపాలిటీలో కలిసిపోతుంది అన్నట్టు ఈ విలేజ్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ నెంబర్ తీసుకోండి, కాల్ చేయండి, ఫ్లాట్ బుక్ చేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం చాలా బాగుంటుంది. Eighty percent sold out friends. Thank you.